కాఫీ రూపంలో, పాల రూపంలో, చక్కెర రూపంలో, గోధుమల రూపంలో, వరి రూపంలో, కోడిగుడ్ల రూపంలో, మాంసం రూపంలో, ఈ పదార్థాలన్నీ కృతకంగా తయారవుతున్నాయి, నిజమైన పదార్థాలు కావు. ఎంతవరకు అంటే మొత్తం ప్రపంచంలో ఉన్న అడవుల్ని నాశనం చేసి, మూగజీవుల్ని నాశనం చేసి మనం తినే ఆహార పదార్థాలని పెంచుకునేదానికి కావాల్సిన సరంజామా చేస్తున్నారు. కాంట్రాక్ట్ ఫార్మింగ్ అని మొత్తం ప్రపంచంలో అన్ని దేశాల్లో ఈ మాంసం ఉత్పాదనకి 50,000 లీటర్ల నీళ్లు ఒక్క కేజీ మాంసానికి, ఒక్క కేజీ మాంసానికి 50,000 లీటర్ల నీళ్లు తయారు చేయాలి. అదే ఒక్క కేజీ సిరిధాన్యాల్ని పెంచేదానికి మీకు 300 లీటర్ల నీళ్లు చాలు దాదాపు. అంటే ఒక్క కేజీ మాంసం తయారు చేసే లోపల మనము దాదాపుగా 1600 కేజీల సిరిధాన్యాల్ని పెంచవచ్చు ఆ నీళ్ల పరిమాణంలో. శ్యాంప్రసాద్ రెడ్డి గారు సీరియస్గా క్యాలిక్యులేట్ చేసి కష్టపడి ఒక ఎకరానికి సాగుబడి నేరుగా ఇచ్చేదానికైతే 3 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే ప్రతి ఒక్క ఎకరం వరి సాగుబడి చేస్తున్నారంటే కనీసం 3 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని ఆయన క్యాలిక్యులేట్ చేస్తాడు. పెద్ద పెద్ద డ్యాములు కట్టాడు. సర్వే నుంచి మొదలుకొని ప్రాజెక్టు బిగినింగ్ అయ్యేంత వరకు పనులు చేశారు వీళ్ళు ముగ్గురు మహానుభావులు. 3 లక్షలు. అదే ఎత్తిపోతలు, ఇప్పుడు ఎంత ఎత్తిపోస్తామంటున్నారు ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి. అలా చేస్తే ఒక ఎకరానికి సాగుబడికి 6 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని ఆయన చెప్తున్నాడు. అంటే మీరు తినే వరి బియ్యము ఒక ఎకరంలో 30 క్వింటల్ పండించినా అంటే 1500 కేజీలు, 1500 కిలోస్ రైస్ వరి బియ్యం తయారు కావాలంటే జస్ట్ నీళ్ల ఖర్చు క్యాలిక్యులేట్ చేస్తే ఒక్కొక్క కేజీకి 450 రూపాయలు అవుతుంది. అంటే ఇంత డబ్బును ఈ కంపెనీలు గప్చిప్పుగా మీకు తెలియకుండా గవర్నమెంట్ మూలకంగా తమ పాకెట్లలో వేసుకుంది. ఇంతేనా? ఇంతేనా? సిరిధాన్యాల్ని పెంచేదానికి ఏం కావాలి మీకు? 4 వానలు కావాలి, మెట్ట భూమి కావాలి, దానిలోని విత్తనాలు వేసే ఈ బడపాయి రైతు కావాలి. అంతే మనకు కావాల్సి, ఇంకేమీ అవసరం లేదు.
70 రోజుల్లో అండుకొర్రలు కోతకొస్తాయి, 90 రోజుల్లో కొర్రలు కోతకొస్తాయి, సామెలు కోతకొస్తాయి, ఊదులు కోతకొస్తాయి. 120 రోజుల్లో, 150 రోజులు ఆ లోపల అరికెలు కోతకొస్తాయి. అంటే మీరు అలా చల్లి వేసి దట్టంగా చల్లేయండి, తర్వాత అటువైపు చూడనే చూడకండి. 4 వానలు వస్తాయి, అదంతకదే 70 రోజుల తర్వాత పోతే అండుకొర్రలను మీరు కోత కోసుకోవచ్చు. As simple as this. 1 KG అండుకొర్రలు పొద్దున నానబెట్టి రాత్రి, రాత్రి నానబెట్టి పొద్దున వండుకుంటే 1 కేజీ అది ఆ నారు, ఆ పీచు బాగా నీళ్ళని పీల్చుకొని ఊ అని మొత్తం ఇంత ఒదుగుతుంది. 1 కేజీలో 10 మంది తినచ్చు. అంటే ఈ 1600 కేజీల కొర్ర బియ్యము ఎంతమందికి భోజనం అవుతుంది? 10 మంది అంటే 16,000 మంది తినొచ్చు. 1 కేజీ 50,000 లీటర్ల నీళ్లు 16,000 మందికి భోజనం అవుతుంది. మాంసం తింటే ఎంతమంది తింటున్నారు? అమెరికాలో అయితే ముగ్గురు తినేస్తారు 1 కేజీ. ఇంకా ఇండియా వాళ్ళు అంత పైకి పోవట్లేదు, 5 మంది 1 కేజీ తింటున్నారు. సో 5 మంది ఆహారం, ఇక్కడ 16,000 మంది ఆహారం. భోజనాలు చూసుకోండి, మీరే లెక్కలు చేసుకోండి. ఒక సున్నా అటు ఇటు తప్పు చెప్పిండొచ్చు, బోర్డు నుంటే కరెక్ట్గా వచ్చేది. 16,000, 1678 మంది అలాంటిది. అంటే ప్రకృతి సహజ సంపత్తును మనం కృషి, ఈ ఆధునిక కృషి వల్ల ఎంత భయంకరంగా నాశనం చేస్తూ వస్తున్నాము గడిచిన 40 సంవత్సరాల్లో. దీని ఫలితమే ఇంకా 10 సంవత్సరాల్లో భూమి మీద ఏ మూగజీవి, అడవిలో ఉన్న మూగజీవులన్నీ నిర్నామమైపోతున్నాయి. ప్రకృతిలో ఉన్న జీవరాశిని నాశనం చేసి మీ ఆహారం కోసం, మీరంటే మీరు మాత్రమే కాదు, మొత్తం మానవ జాతి, మనం ప్రకృతిని సర్వనాశనం చేస్తున్నాం. మనమేమీ బాగుపడడం, ఎందుకంటే ఏ జీవులు లేకుండా ఉంటే మనం జీవించలేము. అందుకు ఉదాహరణ ఒకటే ఒక్క ప్రాణి, ప్రాణి కాదది, ఒక పురుగు. దాన్ని ఏమంటారు తెలుసా? తేనెటీగలు అంటారు. ఆ తేనెటీగలు మాయమైపోతే మీరు ఎన్ని పంటలు పండించినా కానీ, ఎంత కెమికల్స్ వేసినా కానీ కంకి కట్టదు.
కంకి కట్టకుంటే మీకు తిండి రాదు. అంటే నేను అతిరేకమైన ఉదాహరణలు చెప్తున్నాను అనుకోవద్దండి. ఇది నిజము, కటు సత్యము. తేనెటీగలు మాయమైపోతే భూమి మీద ప్రజలకు ఆహారం ఉండదు. అంటే ఒకదానికొకటి సంబంధం, ఇలా అవినాభావ సంబంధం ప్రకృతిలో ఉంది. అంటే తేనెటీగలు బతకాలంటే అన్ని రకాల వైవిధ్యమయమైన పుష్పాలు పెరుగుతూ ఉండాలి. అంటే గోంగూర పుష్పం కావాలి, దాసవాళ పుష్పం కావాలి, పారిజాత పుష్పం కావాలి, అగ్నిశిఖ పుష్పం, ఇలా వేల రకాలైన పుష్పాలు ఉంటే ఈ అద్భుతమైన తేనెటీగలు ఉంటాయి. ఈ తేనెటీగలు ఉంటే మీరు వరి బియ్యమైనా తిని చావండి పర్వాలేదు అని ప్రకృతి చెబుతోంది. ఆ వరి బియ్యం పెంచుకునే దానికి కూడాను తేనెటీగలు అవసరము, కృతకంగా చేసుకోలేము. ఇంత నికటంగా ఉంది ప్రకృతిలో ఒకరి మీద ఒకరు ఆధారపడి ఉండటం. వీటన్నిటినీ మనం మర్చిపోతున్నాము. ఈ కృతకమైన ఆధునిక కృషి పద్ధతుల వల్ల మొత్తం భూమి బంజరవుతుంది. బంజరు కావటం కాదు, ఇసుకను తయారు చేస్తున్నాము. చెరుకు పెంచి కొన్ని లక్షల హెక్టేర్లను ఇసుకగా తయారు చేస్తున్నాము. జస్ట్ 2005లో sir, ISRO has released in the last 15 years, 1990 నుంచి 2005కి 26% of agricultural land has become desert, మరలు భూమి. అంటే ఆ భూమిలో వెళ్ళి మీరు ఈ సిరిధాన్యాల విత్తనాలు వేసినా కానీ మొలకలు రావు.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes TV YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.